నువ్వు చేయాలంటే చేసుకో, ఎవరొద్దన్నారు. ఇది భర్త వైపు నుంచి. ఏంటి ఏమి ఆ చేయాలనుకునే విషయాలు? ఆ భార్య ఆ మాట విన్న వెంటనే ఎగిరి పడి దుమ్ము లేపి అరిచి గీపెట్టి ఇద్దరు రచ్చలాడుకోవడం జరిగింది. ఇది ఏంటి ఎందుకు అనేది చూద్దాం. Welcome to Family Founder Movement. It's learning hub of life concepts through the ancient techniques and current science. So I'm just LathaRaju. ఇక్కడ సిచ్యువేషన్ తీసుకున్నప్పుడు ఇంట్లో భార్య భర్త ఎవరైనా సరే పూజలు పునస్కారాలు బలంగా చేస్తున్నారండి. రోజు గుళ్ళకి వెళ్ళడము, పూజలు చేయడము, ఆ పూలు కోసుకురావడము, ఆ మంత్రాలు చదవడము, ఎవరు ఏది చెప్తే అది చేయడము లాంటివి చేస్తూ ఉన్నారు. ఆ వ్రతము, ఈ వ్రతము, ఈ యజ్ఞము, ఆ యజ్ఞం. సో ఆ భార్యాభర్తల ఇద్దరి మధ్యలో ఒకరు చేసేవాళ్ళు, ఒకరు చేయని వాళ్ళు, భర్తనా భార్యనా అనేది పక్కన పెట్టండి, ఎవరైనా సరే ఇద్దరు. ప్రశ్న ఏమిటంటే, ఇప్పుడు చేస్తున్న వ్యక్తి ఎవరి కోసం చేస్తోంది? Question number one. మరి ఆ చేస్తున్న వ్యక్తి అలా చెయ్యటం వెనక ఉన్నటువంటి ఉద్దేశం ఏమిటి? Question number two. మరి అలా చేస్తున్న వ్యక్తి పట్ల యువతల వ్యక్తి అంటే భర్తన్నా కావచ్చు, భార్య అయినా కావచ్చు, ఎవరిలో ఒకరో చేస్తున్నారు, ఇంకొకరు ఎలా ఉండాలి? Question number three. ఎలా ఉండకూడదు, ఎలా ఉంటే మంచిది, ఎలా ఉండకుండా ఉంటే మంచిది? ఈ విషయాల గురించి మీరే ప్రశ్నించుకోండి. విషయంకి వస్తే అలా పూజలు చేస్తున్నటువంటి ఆ ఇంట్లో పిల్లల యోగక్షేమాల కోసం వాళ్ళు సుభిక్షంగా ఉండాలని, ఆ భార్య భర్త శుభంగా కలిసిమెలిసి ఆనందంగా ఉండాలని, ఇల్లు దినదినాభివృద్ధి జరగాలని, ఆర్థికంగా విద్యాపరంగా పిల్లల అభివృద్ధి మహాద్భుతంగా ఉండాలని, పెళ్ళిళ్ళు పేరంటాలు జరిగి చక్కగా పిల్లల యొక్క సెటిల్మెంట్స్ జరగాలని ఆ ఇంట్లో ఆ భార్యను భర్తను పూజలు చేస్తున్నారు. ఇంకొకరు దానికి అస్సలు అగెనిస్ట్గా ఉన్నారు. ఈ విషయంలో ఇలా చెయ్యడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించుకోవాలి. అంటే ఒక వ్యక్తి ఇంటికి సంబంధించి ఏ సాంప్రదాయాలలోనైనా పూజలు పునస్కారాలు జరుగుతున్నాయి అంటే ఆ సెల్ఫిష్గా ఆ వ్యక్తి తన కోసం చేసుకోవడం అనేది ఉండదు ఫ్యామిలీ అన్న తర్వాత.
వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం జరుగుతుంది అన్నప్పుడు ఆ భర్త పూజలు చేస్తుంటే ఆ భార్య స్పందన ఎలా ఉండాలి? ఒకవేళ భార్య చేస్తుంటే భర్త స్పందన ఎలా ఉండాలి? అనుకూలంగా వాళ్ళని అభి అభినందిస్తూ సహాయ సహకారాలతో ఉన్నప్పుడు ఆ ఇంటి యొక్క అభివృద్ధి మరింతగా బ్లాసమ్ అవుతుంది. అలా కాకుండా ఆ భార్య పూజలు చేసుకుంటుంటే లేదా భర్తలు పూజలు చేసుకుంటుంటే మిగతా ఆ రెండో వ్యక్తి భర్తన్నా భార్య అయినా కావచ్చు. ఇక్కడ ఎప్పుడు మనం స్పెసిఫిక్గా వీళ్ళు వాళ్ళని చెప్పడం ఉండదండి, ఎందుకంటే రెండు రకాలు ఉన్నారు, మనకు తెలుసు ఆ విషయం. ఆయన తిరుక్కుంటూ ఉన్నాడు, లేకపోతే ఆవిడ పట్టించుకోకుండా ఆ విధానాల్లో ఉంది. ఇది కరెక్టా? కుటుంబంలో ఈ విధానం కరెక్టా? ఇలా ఉంటే ఏమవుతుంది? ఏమవుతుందంటే సింపుల్గా వాళ్ళిద్దరి మధ్య గ్యాప్లు పెరుగుతాయండి. ఒకరికి నేను చేస్తున్నాను, ఇతను కనీసం ఒక ఒక అప్రిషియేషన్ లేదు, లేదా ఒక సహకారం లేదు, దాని మీద ఎద్దేవ మాటలు మాట్లాడుకోవడము, ఆ భార్య అయినా భర్త అయినా ఇలా చేస్తూ ఉండడం అనే దాంట్లో వాళ్ళకి తెలియని ఎక్కడో మనసులో గ్యాప్ వచ్చేస్తుంది. ఇలా చేస్తున్నారేంటా, మనం చేసేదే ఇంటి కోసమే కదా అని ఒక గ్యాప్ వచ్చి ఆ వ్యక్తి మీద ఒక విధమైనటువంటి అభిప్రాయ లోపం జరుగుతుంది. సో వీళ్ళిద్దరూ కనుక సహకార సహకారాలతో కలిసి ఆ పూజ పునస్కారాలు ఏది చేసినా కుటుంబ క్షేమం కోసమే అనేటటువంటి ఆ భావన కలిగి చేసినప్పుడు ఆ రిఫ్లెక్షన్ పిల్లలకి ఉంటుంది. వీళ్ళు ఒక ఆదర్శవంతంగా తల్లిదండ్రులను చూస్తూ దాన్ని వాళ్ళు అప్లిఫ్ట్ చేసుకొని ముందుకెళ్ళేటటువంటి చక్కటి వాతావరణం అనేది తర్వాత తర్వాత కాలాల్లో వచ్చేటటువంటి అవకాశం తొంభై శాతం ఉంటుంది. అలా లేనప్పుడు ఇంకొకరిది ఫాలో అయిపోయి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఎట్లా పోతుందో ఎట్లా వస్తుందో అనేది మనం చెప్పలేము. కాబట్టి ఇంట్లో ఒక మంచి కార్యం జరుగుతోంది భార్య వల్ల లేదా భర్త వల్ల, ఇంకొకరు ఖచ్చితంగా సహకారాన్ని అందించాలి, అభినందించాలి. అలా ఉన్నప్పుడు ఆ ఇంటి యొక్క అభివృద్ధి కార్యక్రమాలు ఇంకొక రకంగా ఆశీర్వదించబడతాయి. అలా లేనప్పుడు ఖచ్చితంగా అది ఒక విచిత్రమైనటువంటి అరుపులతో కూడిన వాతావరణము, అరుచుకునేటటువంటి వాతావరణము, కొట్టుకునేటటువంటి వాతావరణం, తిట్టుకునే మాట అంటే కొట్టుకోవడం అంటే మాటలతో కూడా కొట్టుకోవడం ఉంటుంది. ఇంకా దానికంటే ఎక్స్ట్రీమ్ అయినప్పుడు ఇంకా ఫిజికల్గా కూడా ఉంటుంది. ఇట్లా అంతా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు చేసేటటువంటి ఏ మంచి పనైనా ఒకరు చేస్తుంటే ఇంకొకరు అప్రిషియేట్ చేయడము, లేకపోతే దాంట్లో భాగస్వాములు అవ్వడము, దానికి సంబంధించి మమేకంగా మాట్లాడటము, ఇలాంటివి చాలా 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 అవసరం కుటుంబంలో. అలా లేనప్పుడు పరిస్థితులు మరోలాగుంటాయి. ఎందుకంటే మీ ప్రయాణం అనేది ఈ రోజుకి సంబంధించింది కాదు, ఒక సుదీర్ఘమైనటువంటి ప్రయాణం, మీ ఇరువురికి సంబంధించిన ప్రయాణం. మిగతా పిల్లలు పెద్దలు వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళకు ఉంటారు. పిల్లలు అనేవాళ్ళు వాళ్ళ వాళ్ళని వాళ్ళ వాళ్ళ విధానాలు సెటిల్ చేయడాలు ఉంటాయి. మరి మీరిద్దరూ మీరిద్దరే కాబట్టి, మీరిద్దరూ కలిసి ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఆ జాగ్రత్తల్ని పాటిస్తూ చక్కగా మీ మీ స్థానాన్ని మీరు తెలుసుకొని ముందుకెళ్ళడం అనేది ఎంతో అవసరమని తెలియజేసుకుంటూ, I'm G S LathaRaju. I want to see happy, healthy, wealthy, successful families. It's family time. మీకు ఎలాంటి ప్రశ్నలు ఉన్నా కూడా నన్ను అడగచ్చు. దాని మీద నేను ఖచ్చితంగా మీకు సమాధానం ఇస్తూ ఉంటాను. Happy family life. Thank you.